ఫ్రెండ్స్, రైల్వేకి సంబంధించినటువంటి group-D యొక్క నోటిఫికేషన్ అనేది ఈ డిసెంబర్ అంటే ఈ నెలలో వెలువడేటటువంటి ఆస్కారం ఉందని చెప్పేసి చెప్తా ఉన్నారు. అదేవిధంగా వేకెన్సీస్ విషయానికి వచ్చినట్టయితే 50,000కు పైగా వేకెన్సీస్ ఉండేటటువంటి ఆస్కారం ఉన్నదని చెప్పి చెప్పడం అయితే జరుగుతూ ఉన్నారు ఫ్రెండ్స్. చాలామందికి రైల్వేలో జాబ్ కొట్టడం అనేది ఒక కలలాగా ఉంటుంది. రైల్వే అనేది ఒక మన ఇండియాలోనే ఒక పెద్ద డిపార్ట్మెంటు. సో అందులో పనిచేయడం అనేది నిజంగా ఒక మంచి విషయం అని చెప్పి చెప్పుకోవచ్చు. అయితే మీరు నోటిఫికేషన్ వచ్చేదాకా వెయిట్ చేయకుండా సో గత పేపర్లను పరిశీలిస్తూ గత నోటిఫికేషన్లో ఉన్నటువంటి సిలబస్ని డౌన్లోడ్ చేసుకొని దానికి అనుగుణంగా పుస్తకాలు కొనుక్కొని సో మీ యొక్క ప్రిపరేషన్ అయితే స్టార్ట్ అయితే చేయండి. అదేవిధంగా సో ఒకసారి ప్రీవియస్ పేపర్లను టెస్ట్లు కూడా ఇవ్వండి. సో మీ యొక్క నాలెడ్జ్ అనేది ఏ విధంగా ఉన్నది, సో మీరు క్రాక్ చేయగలుగుతారా లేదా, సో అదేవిధంగా మీరు ఎక్కడెక్కడ మిస్టేక్ చేస్తున్నారు, ఇవన్నీ మనకు తెలిసేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది ఫ్రెండ్స్. సో 2025లో మనం ఒక రైల్వే జాబ్ని అంటే group-D జాబ్ని ఖచ్చితంగా క్రాక్ చేయాలనుకుంటున్నాం కాబట్టి సో అదే ఎఫర్ట్స్ని పెట్టి మనం కన్సిస్టెన్సీగా చదివినట్టయితే ఖచ్చితంగా జాబ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. సో నోటిఫికేషన్ వచ్చేదాకా వెయిట్ చేయకండి. సో మీ యొక్క ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. చాలామంది ఏమంటున్నారంటే 10th plus ITI అంటున్నారు. కొంతమంది ఈసారి 10th వల్ల కూడా అవకాశం ఉంటుందని చెప్పి చెప్పడం అయితే జరుగుతూ ఉన్నది. సో అది నోటిఫికేషన్ వచ్చినాకనే తెలుస్తుంది కాబట్టి సో మీరైతే మీ యొక్క ప్రిపరేషన్ అయితే కొనసాగించండి ఫ్రెండ్స్. సో దాని తర్వాత మనకు NTPC కూడా ఎగ్జామ్ త్వరలోనే ఉన్నది కాబట్టి మనకు ఏదో విధంగా సో దేంట్లో ఒక దాంట్లో జాబ్ అయితే ఖచ్చితంగా కొట్టేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.